Krishnastami during Covid time.
ఆడుకో కృష్ణా నీవాడుకో చాలు, ఈల పాటలు పాడుకుంటూ ఇలపై తిరుగాడుకో చాలు. వేడుకగా మేం చూస్తూ ఉంటాం నువ్వు పాడుతూ ఆడుకో చాలు. ఏదో మిషతో అడుగులు వేసే నీ పదములే చాలు. తెలుసులే మడుగుల దాగిన విషసర్ప పడగలపై ఆడడాలు, వైరస్సుల విషశిరస్సులపై అవి ఆనితే అదే పదివేలు. అల్లరి చేసే అమ్మకి చిక్కి రోటికి నిన్ను కట్టించుకో చాలు. ఎరుకేలే మహావృక్షాలు నేలరాలేలా రోలీడ్చడాలు. నీ వెంట కదిలే ఆ రోళ్లే పెకిలించునులే మహమ్మారి కూకటి వేళ్ళు. అన్న చూడని వేళ మన్ను కరకర నమిలేయి చాలు. శిశువో వెర్రివో ఆకొంటివో అనుకుంటేనేం ఆపకు తినడాలు. మన్ను కరికే మన్ను కొరికే పన్నుల నడుమ నలుగులే కరకు కరోనా కోరల అహంకారాలు. కంసుడంటి కోవిడు తోబిట్టువుకే పుట్టి మట్టి కరిపిస్తావో, వటువై అడుగెట్టి నరబలహీనుని బలహీనుని చేసి పాతాళానికి తొక్కేస్తావో. ఏ రూపంలో జరుగుతుందో నీ పునరాగమనం. ఆడడాలు పాడడాలు ఏం చేసినా నిన్నాగమనం. భాగవతం నువ్వు చదివావో లేదో నీ మహిమలు మాకెరుకేలే. నువ్వు చేసే ఆటపాటల లీలలన్నీ ఎల్లవేళ మా కొరకేలే. నీలా కృష్ణ నువ్వు నీలా ఆడుకో పాడుకో. ఆడేవాడివో పాడేవాడివో కాపాడేవాడివో అమాయకంగా నువ్వు మా మధ్య నడయాడితే చాలు. ఖాయం పెనుమాయాలన్నీ మటుమాయమైపోవడాలు. ఆడుకో కృష్ణ నువ్వు ఆడుకో చాలు. Krishnashtami during Covid time.